హాయ్ హలో అండి. ఇవాళ మరమరాల ఉప్మాకి అవిసె గింజల పొడి జత చేసి ఉప్మా తయారు చేస్తున్నాండి మరమరాతోటి. నేను చెప్పినట్టు చేయండి, సూపర్ టేస్ట్ తోటి మళ్ళీ ఎప్పుడు చేసినా ఇలాగే కావాలంటారు ఇంట్లో వాళ్ళు. Let's go start. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కడిగి పెట్టే తరిగి పెట్టేసుకుని ముందుగానే మరమరాలు చక్కగా వాష్ చేసి నీళ్ళు వడగట్టేసి పక్కకు పెట్టేసుకోండి. తర్వాత ఒక బాండి పెట్టుకుని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పల్లీలు, ఇష్టంగా ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను స్కిప్ చేసుకున్నాను. అందులోనే కొద్దిగా పసుపు వేసేసి పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు అన్నీ వేసి కొద్దిగా సరిపడా సాల్ట్ వేసి వేయించండి. ఎందుకంటే మురుమురాలో కొంచెం ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం తగ్గించి వేసుకోండి. ఇది నేను అవిసె గింజల పొడి నేను మళ్ళీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీ దగ్గర ఉంటే పుట్నాల పప్పు పొడి వేసుకోవచ్చు, కొబ్బరి పొడి, పల్లి పొడి ఏవైనా సరే వేసుకోవచ్చు. నేను అవిసె గింజల పొడి వేసాను. ఫ్లెక్సిబుల్ సీడ్స్, ఇది బోన్స్కి ఎంతో మంచిది కాబట్టి నేను ఎక్కువగా ఇదే యూస్ చేస్తాను. అంతే, అది వేసి కలిపేసి పైనుంచి కొత్తిమీర వేసి గార్నిష్ చేసేయండి. ఓకే, మన మరమరాలు ఉప్మా రెడీ అయిపోయింది. అబ్బా, చూస్తేనే నోరు ఊరుతుంది కదా, సూపర్ టేస్ట్ అండి. వాసన కూడా గుమ్మాయించేస్తుంది.